అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య 27వ భాగము. రచయిత సుష్మశ్రీ గారు. గౌతమ్, అన్న మేము చాలా దూరం నుంచి వస్తున్నాము. వచ్చేటప్పుడు దారిలో యాక్సిడెంట్ అయ్యింది. నాకు చెయ్యి బెనికింది, మా చెల్లికి కాలు బెనికింది. కాస్త ఈ రాత్రికి షెల్టర్ ఇవ్వమన్నా, పొద్దున్నే వెళ్ళిపోతాము. రౌడీ, అస్సలు కుదరదు పో ఇక్కడ నుండి వెంటనే అని అరుస్తాడు. గౌతమ్, అన్న ప్లీజ్ అన్న, పాపం మా చెల్లి ఒక ఆడపిల్లని పెట్టుకొని రాత్రిపూట రోడ్డు మీద ఎలా ఉండనన్నా, ఇప్పటికే సగం రాత్రి గడిచిపోయింది, ఒక 2-3 గంటలు ఉండి వెళ్ళిపోతాను అని బ్రతిమలాడతాడు. రౌడీ, రే నా మూడ్ అస్సలు బాలేదు, నువ్వు నన్ను విసిగించకుండా వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపో. గౌతమ్, ఏ అన్నా వదిన సపోర్ట్ చేయలేదా అని అడుగుతాడు నవ్వుతూ. రౌడీ తన భార్యను గుర్తు చేసుకుంటూ సిగ్గుపడుతూ, అదేం లేదురా, కాస్త టెన్షన్లో ఉన్నా అంతే. గౌతమ్, అన్నా నిన్ను చూస్తే చాలా మంచివాడిలా కనిపిస్తున్నావు, నీలాంటి మంచి వాళ్ళకి ఎందుకన్నా ఇన్ని టెన్షన్లు పెడతాడా దేవుడు? ఇంతకు దేని గురించి అన్నా అంత టెన్షన్ పడుతున్నారు? పంచుకుంటే తగ్గిపోతుంది కదా, నీకు ఇష్టం ఉంటే నాతో చెప్పన్నా. రౌడీ, అది చెప్పే విషయం కాదులే తమ్ముడు, నువ్వెళ్ళు. గౌతమ్, అన్నా నా ప్లీజ్ అన్నా, ఒక 2-3 గంటలు ఉండి వెళ్ళిపోతానన్నా, ఇదిగో ఇక్కడ వరండాలోనే పడుకుంటాము, ప్లీజ్ అన్నా. రౌడీ కాస్త నెమ్మదించి, సరే తమ్ముడు, అయితే మరి పొద్దున్నే వెళ్ళిపోవాలి, నేను లేచేటప్పటికి మీరు ఉండకూడదు ఎక్కడ. గౌతమ్, అలాగే అన్నా, తప్పకుండా వెళ్ళిపోతాము అని చెప్తాడు మనసులో నవ్వుకుంటూ. గౌతమ్, అన్నా నాకు చిన్న సాయం చేస్తావా? రౌడీ, ఏంట్రా? గౌతమ్, ఏం లేదన్నా, నాకేమో చెయ్యి బెనికింది, మా చెల్లికేమో కాలు బెనికింది, అందుకని అది నడవలేదు, నేను దాన్ని మోసుకురాలేను కాబట్టి నువ్వు కాస్త మా చెల్లిని ఎత్తుకొని ఇక్కడ కూర్చోబెట్టండి ప్లీజ్ అన్నా అని అంటాడు. రౌడీ మనసులో, వీడి చెల్లెలంటే మహా అయితే వీడికన్నా ఒక 4 ఏళ్ళు 5 ఏళ్ళు చిన్నగా ఉండొచ్చు, అంటే పాపకి ఒక 20-23 ఏళ్ళు ఉండొచ్చు, ఆహా అదృష్టం ఈరోజు నన్ను వరించింది అనుకుంటా అని మనసులోనే ఉప్పొంగిపోయి పైకి మాత్రం కోపం నటిస్తూ, మీకు షెల్టర్ ఇచ్చిందే కాక మళ్ళీ ఈ అదృష్టం కూడానా నాకేనా, సరే పద తప్పేదేముంది అని అంటాడు. గౌతమ్, thanks అన్నా. గౌతమ్ అప్పటి వరకు వాడితో మాట్లాడుతూ ఉన్నప్పటికీ ఇంట్లో ఎవరూ కనిపించరు. గౌతమ్ ఎంతసేపటికి రాకపోవటంతో సూర్యశశితో, గౌతమ్ ఎంతసేపు అయినా రాలేదు, నేను వెళ్ళి చూస్తాను, నువ్వు జాగ్రత్తగా ఉంటావు కదా అని అడుగుతాడు. శశి భయపడుతూ, వద్దు నేను కూడా వస్తాను నీతో. సూర్య, నువ్వు కూడా మాతో వస్తే బాబు దగ్గర ఎవరుంటారు, మాకేం కాదు వెంటనే వచ్చేస్తాం, నువ్వు కారులోనే కూర్చో కిందకు దిక్కు అని చెప్పి తన దగ్గరున్న రివాల్వర్ను శశికిచ్చి కారు దిగుతాడు. అప్పుడే గౌతమ్ రౌడీతో కలిపి రావటం చూసి కారులో కూర్చుంటాడు. గౌతమ్ రౌడీని కారు దగ్గరకు తీసుకొని వచ్చి, అన్న దీంట్లోనే మా చెల్లి ఉంది, కాస్త ఈ డోరు తీయన్నా అని చెప్తాడు ఆనందపడుతూ. చీకట్లో రౌడీకి గౌతమ్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కనిపించవు.
రౌడీ కార్ డోర్ ఓపెన్ చేయగానే వాడి ముక్కు పచ్చడయ్యేలాగా సూర్య ఒకటిస్తాడు. వాడి ముక్కు నుండి రక్తం కారుతూ ఉండగా బాధతో అరవబోతాడు. గౌతమ్ ఒక్క చేత్తో వాడి నోరు నొక్కిపెట్టి మరో చేత్తో వాడి మెడ చుట్టూ చెయ్యి వేసి బిగిస్తాడు. సూర్య కార్ నుండి కిందకి దిగి ఇంకా ఎంతమంది ఉన్నారు ఆ ఇంట్లో అని అడుగుతాడు. రౌడీ నేనెందుకు చెప్పాలి బే అని అంటాడు. గౌతమ్ పట్టుని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ సూర్యతో పాటు శశి కూడా కారు దిగుతుంది. సూర్య శశి దగ్గర ఉన్న రివాల్వర్ని తీసుకుంటుండగా అప్పుడే ఒక బైక్ అటుగా రావటంతో దాని లైట్ శశి మీద పడుతుంది. రౌడీ శశిని చూసి నువ్వు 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 అంజీ అన్న వెతుకుతున్న కిరణ్ కదూ అని అంటాడు. గౌతమ్ తన చేతి పట్టుకుని కాస్త వదిలి రేయ్ వీడి శశిని గుర్తుపట్టేశాడు. గౌతమ్ పట్టుని విడిపించుకోకుండా ప్రయత్నిస్తూ మీదికి నెట్టి చీకట్లో పరిగెడుతూ వెళ్ళిపోతాడు. ఆ గౌతమ్ వెంటనే ఆ ఇంటికి వెళ్ళి లోపలికి వెళ్తాడు. అక్కడ ఎవరూ కనపడరు. కానీ ఒక గదిలో నుండి ఎవరో మూలగటం వినిపిస్తుంది. గౌతమ్ గదిలోకి వెళ్ళగానే రవి వాళ్ళ అమ్మ ఒంటి నిండా దెబ్బలతో రక్తంతో తడిచిపోయి కింద పడి ఉంది. గౌతమ్ ఆమెను లేపటానికి ప్రయత్నిస్తుంటే ఆమె వద్దు, నన్ను కొట్టకండి, నీ కాళ్ళు మొక్కుతా, దయచేసి మమ్మల్ని వదిలేయండి అని నీరసంగా మాటలు తడబడుతూ వేడుకుంటుంది. గౌతమ్ ఆమెను అలా చూడగానే బాధతో కన్నీళ్లు వస్తాయి. ఆమెను చేతుల్లోకి తీసుకొని బయటకు వస్తాడు. అప్పటికే సూర్య కార్తో రెడీగా ఉండటంతో కారులో పడుకోబెట్టి హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. రవి ఆమెను చూడగానే ఏడుస్తూ అమ్మా లే అమ్మా, అమ్మా లే, నేను నీ రవిని, నీ అమ్మ అని ఏడుస్తూ ఉంటాడు. శశి రవి ఏడవకు, అమ్మకి ఏమీ కాదు, మేమున్నాం కదా, నువ్వు ఏడవకు, ఏడిస్తే నొప్పి ఎక్కువ అవుతుంది అని అంటూ ఓదారుస్తుంది. సూర్య రవి వాళ్ళ అమ్మని హాస్పిటల్కి తీసుకొని వస్తారు. కాసేపటి తర్వాత డాక్టర్ వచ్చి రవి వాళ్ళ అమ్మకి ట్రీట్మెంట్ చేస్తాడు. డాక్టర్ ఆవిడకు దెబ్బలు బాగా తగిలాయి, తగ్గటానికి కనీసం ఒక వారం 10 రోజులు పడుతుంది. ఆవిడికి స్పృహ రావటానికి రేపటి వరకు పడుతుంది. వీలైనంత రెస్ట్ తీసుకోవాలి. ఆవిడని ఎక్కువగా డిస్టర్బ్ చేయకండి. మీరు చూడాలనుకుంటే వెళ్ళి చూడొచ్చు, కానీ ఆవిడను డిస్టర్బ్ చేయకండి. ఫిజికల్గా తగిలిన దెబ్బల కన్నా మెంటల్గా బాగా డిప్రెషన్లో ఉన్నారు. స్పృహలోకి వచ్చాక ఆవిడ మెంటల్ కండిషన్ని చూసి అవసరమైతే సైకలాజిస్ట్కి చూపిద్దాం అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. రవికి కూడా ఇంజెక్షన్ ఇవ్వటంతో రవి పడుకుండిపోతాడు. గౌతమ్ నేను ఇక్కడే ఉంటా, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పి సూర్యశశిలను ఇంటికి పంపిస్తాడు. అంజీ రౌడీ చెంప మీద కొట్టి ఏం చేస్తున్నావురా, ఫుల్గా మందు కొట్టి గుర్రు పెట్టి పడుకున్నావా, చిన్న పిల్లాన్ని ఒక ఆడదాన్ని చూసుకోలేకపోయావు, ఇప్పుడు సార్ అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి, చవట సన్యాసి. రౌడీ క్షమించన్న, తప్పైపోయింది, కానీ నీకు పనికి వచ్చే ఒక ముఖ్యమైన విషయం ఒకటి తెలిసింది. అంజీ ఏంట్రా అది? రౌడీ నువ్వు వెతుకుతూ ఉన్న అమ్మాయి పేరు కిరణ్ కదన్నా. అంజీ ఆ అయితే? రౌడీ ఆ అమ్మాయిని నిన్న రాత్రి చూశాను. అంజీ సంతోషంతో ఎక్కడ ఎక్కడ చూశావురా చెప్పు అని అడుగుతాడు.
రౌడీ, మేరీని కాపాడటానికి వచ్చిన వాళ్ళ దగ్గర నేను అమ్మాయిని చూశాను, ఇద్దరు అబ్బాయిలతో పాటు కలిసి వచ్చింది. అంజి, ఇద్దరు అబ్బాయిలా? ఎలా ఉంటారు వాళ్ళు? రౌడీ, ఎత్తుగా ఉన్నారన్న, ఇద్దరు హీరోల మాదిరి ఉన్నారు అని చెప్తాడు సూర్య గౌతమ్లను గుర్తు చేసుకుంటూ. అంజి, రే ఈ కాలంలో ప్రతి ఒక్కడు జిమ్కెళ్ళి బాడీ పెంచి హీరోలానే ఉంటున్నారు, మరి నేను ఇంత పెద్ద సిటీలో ఏ హీరోని పట్టుకోనరా అని అంటాడు చిరాగ్గా. రౌడీ, అన్నా వీళ్ళు అందరి లెక్క కాదన్నా, వాళ్ళది జిమ్ చేస్తే వచ్చిన బాడీ అయినా చూడటానికి సాఫ్ట్గా బాగున్నారన్నా. అంజి వాడిని రెండు పీకి, రేయ్ పనికొచ్చే విషయం ఉంటే చెప్పు, లేదా మూసుకొని ఒక పక్కన కూర్చో అని అంటాడు. రౌడీ, అన్న ఇప్పుడే గుర్తొచ్చింది, నేను వాళ్ళ నుండి తప్పించుకొని ఒక ఇంటి వెనకాల దాంకున్నా, అప్పుడు వాళ్ళ కారు నెంబర్ చూశానన్నా, దాన్ని బట్టి వాళ్ళని పట్టుకోవచ్చు. అంజి, నాలుగు పీకితే గానీ నీకు గుర్తుకు రాలేదన్నమాట, ఈ ఏడుపు ముందే ఏడవచ్చు కదా అని మరొకటిస్తాడు. రౌడీ మనసులో, కర్మరా బాబు, వీడితో చెప్పినా తంటానే చెప్పకపోయినా తంటానే అని అంజిని తిట్టుకుంటూ ఉంటాడు. అంజి కార్ నెంబర్ తీసుకొని ఎంక్వైరీ మొదలు పెడతాడు. మార్నింగ్ సూర్య రెడీ అయ్యి కిందకి వచ్చేటప్పటికి శశి హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. సూర్య, ఏంటి ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు తన ఎదురుగా నిలబడి. శశి, రాత్రి ఆ రౌడీ నన్ను కిరణ్ అని పిలిచాడు కదా, అంటే నా పేరు కిరణ్, ఎందుకో తెలీదు వాడు కిరణ్ అని పిలిచినప్పటి నుండి నా చెవుల్లో అదే పేరు వినిపిస్తూ ఉంది, నన్నెవరో పిలుస్తున్నట్టు నా వెంట పడుతున్నట్టుగా అనిపిస్తుంది అని అంటుంది. సూర్య మౌనంగా శశిని చూస్తూ ఉంటాడు. శశి సూర్యని చూసి, ఏమైంది అలా ఉన్నావు, హెల్త్ బాగానే ఉంది కదా అని అంటూ సూర్య నుదుటిపై చెయ్యి పెట్టి చూస్తుంది. సూర్య, శశి నీకు గతం గుర్తొస్తే మమ్మల్ని వదిలి వెళ్ళిపోవు కదా అని అడిగాడు బాధగా. శశి సూర్య కళ్ళల్లోకి చూస్తూ, నువ్వే అన్నావు కదా నేను మర్చిపోయినా నువ్వు నన్ను వదిలిపెట్టనని, వదలకు, జీవితాంతం వదలకు, నా ప్రాణం ఉన్నంత వరకు నన్ను వదలకు, నువ్వు నన్ను వదిలేస్తే ఆ క్షణమే నా ఊపిరి నన్ను వదిలేస్తుంది అని అంటుంది. సూర్య శశి మాటలకు కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా తనని హగ్ చేసుకొని, నిన్ను వదిలిన వేసిన మరుక్షణం నా ఊపిరి ఆగిపోతుంది అని శశి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. రాధమ్మ వాళ్ళిద్దరినీ చూసి మురిసిపోతుంది. సూర్య, హాస్పిటల్కి వెళ్తున్నా, వస్తావా? శశి, కృష్ణ కూడా వస్తానంది, తనతో వస్తా. సూర్య, సరే నేను వెళ్ళి గౌతమ్ని పంపిస్తాను, ముగ్గురు కలిసి రండి అని చెప్పి టిఫిన్ చేసి హాస్పిటల్కి వెళ్తాడు. శశి కృష్ణ గౌతముల కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. రత్న గారు రాముని పిలిచి, నాకు కొంచెం ఒంట్లో నలతగా ఉంది, నేను వెళ్ళి హాస్పిటల్లో చూపించుకొని వస్తాను, అప్పటి వరకు ఇక్కడ పనులు అన్నీ చూసుకో అని చెప్పి అక్కడ రాము తోడుగా వస్తాను అన్నా వద్దని చెప్పి వెళ్ళిపోతుంది.
రత్నగారు హాస్పిటల్కి ముందు నుంచొని గౌతమ్ చెప్పింది ఇది నిజమేనా? ఒకవేళ నన్ను పరీక్షించడానికి ఆ భాష ఇలా చేయలేదు కదా? వెనుక ముందు ఆలోచించకుండా తొందరపడి వచ్చేశాను. అసలు నేను చేసింది కరెక్టా ఏమో అని ఆలోచించుకుంటూ ఉండిపోతారు. రత్నగారి కోసం ఎదురు చూస్తూ ఉన్న గౌతమ్ హాస్పిటల్ బయటికి వస్తాడు. రత్నగారిని చూసి రండి లోపలికి వెళ్దాం అని అడుగుతాడు. రత్నగారు గౌతమ్తో పాటు కలిసి లోపలికి వెళ్తారు. మేరీ స్పృహలోకి రాగానే ఎదురుగా ఉన్న తన కొడుకుని చూసి, రవి నువ్వు ఇక్కడున్నావేంటి? మళ్ళీ నిన్ను ఈ రాక్షసులు పట్టుకున్నారా అని అడుగుతారు భయంగా చుట్టూ చూస్తూ. రవి, అమ్మా అమ్మా భయపడకు, మనం ఇప్పుడు సేఫ్గానే ఉన్నాము, రౌడీలు ఇంకా మనల్ని ఏమి చేయలేరు అని సూర్యని చూపిస్తూ వీళ్లే అమ్మ రాత్రి నిన్ను కాపాడింది అని అంటాడు. మేరీ తలకు ఈ దెబ్బ ఏంట్రా, ఎలా తగిలింది? రవి తలకు తగిలిన దెబ్బ మీద ప్రేమగా నిమురుతూ రవి జరిగిందంతా చెప్తాడు. మేరీ కన్నీళ్లు పెట్టుకొని చేతులు జోడించి, నన్ను నా బిడ్డని ఆ నరకం నుండి బయటపడేశారు, మీకెలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియటం లేదు. సూర్య వచ్చి ఆవిడ చేతులు పట్టుకొని, మీరు మాకన్నా పెద్దవారు, ఇలా చేయకండి, మేము రవిని మా తమ్ముడు అనుకునే సహాయం చేశాము, అయినా ఇందులో మా స్వార్థం కూడా ఉంది అని చెబుతూ ఉండగా గౌతమ్ లోపలికి వస్తాడు. అతని వెనకే రత్నగారు రావటం చూసిన మేరీ తన కళ్ళని తానే నమ్మలేనట్టుగా చూస్తూ ఉంటుంది. రత్నగారు మేరీ దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఆమెను తన గుండెలకు హత్తుకుంటారు. కాసేపటికి తేరుకొని మేరీ, ఆ నీచుల నీడలో ఉన్న నువ్వు ఎలా ఉన్నావు అని అడగను, ఎందుకంటే ఆ నరకం ఎలా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. ఆ దేవుడి దయ వల్ల ఇన్నాళ్లకు మీరు బయటపడగలిగారు, అదే సంతోషం తల్లి అని బాధపడతారు. మేరీ కూడా అమ్మలాంటి అత్తగారిని 6 ఏళ్ల తర్వాత చూసిన ఆనందంలో ఆవిడని చుట్టేసి బావురుమంటారు. మేరీ, ఎలా ఉన్నారు అత్తయ్య గారు? రత్నగారు, వాడి చావు చూడాలని ఎదురు చూస్తున్నా, అప్పటి వరకు నాకు ఏమీ కాదు మేరీ. మేరీ, అత్తయ్య. రత్నగారు, నా జీవితం ముగిసే లోపల ఆ దేవేంద్ర జీవితం అంతం అవుతుందని నేను అనుకోలేదు, కానీ వాడి అంతం చూసే రోజు వచ్చేసింది. మేరీ, ఇంక నువ్వు భయపడకు అని చెబుతూ తన మనవడిని దగ్గరకు తీసుకొని, ఇంక నువ్వు వీడి భవిష్యత్తు గురించి మాత్రమే ఆలోచించు. ఇప్పటి వరకు పడిన నువ్వు అనుభవించిన నరకం ఈ రోజుతో ముగిసిపోయింది. మీరు ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిపోండి. ఆ దేవేంద్ర భాషల నీడ కూడా మిమ్మల్ని చేరుకోలేనంత దూరంగా వెళ్ళిపోండి అని చెప్తారు బాధగా. మేరీ, అదేంటి అత్తయ్య, మీరు మాతో పాటు రారా అని.